హాయ్ అండి. ప్రిపరేషన్ రీస్టార్ట్ చేసే వాళ్ళకి ఒక విషయం అండి. ఇప్పుడు మన కొత్త టాపిక్స్ చదవాలన్నా ఇంట్రెస్ట్ ఉండదు, అలాగే ఇదివరకు చదివిని రివిజన్ చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ ఉండదు. అంత ఈజీ కదండి మళ్ళీ బుక్ ఓపెన్ చేయటం dsc ఇట్లాగా అయిపోయిన తర్వాత. కానీ స్లోగా ప్రిపరేషన్ అయితే అట్లీస్ట్ రోజుకు 2 అవర్స్ అన్నా మినిమంగా పెట్టుకుంటే మనం కొంచెం మనం కట్ ఆఫ్ కాస్త ఇదిగా ఉండొచ్చు, దగ్గర అవ్వచ్చు. అయితే నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అన్నాను కదా, నాకు బుక్స్ తీసానండి, 4-5 బుక్స్ తిరగేశాను, అసలు మనసు రాలే. అప్పుడు ఏం చేశానంటే Telugu SGT 8th class Telugu text book ఉంటుంది కదండి మనకి, dscకి ఒక బిట్ కానీ 2 బిట్స్ కానీ కంపల్సరీ పాత్రల నుంచి ఇస్తారు. అంటే ఏదైనా ఒక లైన్ కానీ ఒక పాత్ర నేమ్ కానీ ఇచ్చి ఇది ఏ లెసన్ ఏ పాఠం నుంచి వచ్చిందని ఇస్తారు. చాలామంది ఆ లెసన్స్ చదివే ఉంటారు. 8th class వరకు అన్ని లెసన్స్ చదవాల్సి ఉంటుంది. టైం లేకపోతే dsc దగ్గరగా పడిన వాళ్ళు మాత్రం నా ఫ్రెండ్స్లో కొంతమంది మాత్రం చదవలేదండి ఆ పాత్రలు అనేవి, ఎందుకంటే ఆ లెసన్స్ అన్నీ చదవటం అవదు. నేనైతే పాత్రలు కూడా ప్రిపేర్ అయ్యానండి, అన్నీ అయ్యే ఏం లేకుండా పోయాను, అన్ని ప్రిపరేషన్ అన్నింటిలోనూ ఉన్నాను. ఇదిగో అయితే ఇప్పుడు మీరు మొదలు పెడితే కనుక లెసన్స్ ప్రిపేర్ అవ్వండి. అంటే text book 8th class lessons, Telugu lessons 7th class అయితే అంటే మీరు ఇది లాస్ట్లోనే ప్రిపేర్ అవ్వాలి యాక్చువల్లీ, ఎందుకంటే ఈ లెసన్స్ మనం చదివినా కూడా మళ్ళీ మర్చిపోతాం, ఈ స్టోరీస్ అనేవి మర్చిపోతాం. నేను ఏం చేస్తానంటే ప్రిపరేషన్ dsc preparation ముందు నోటిఫికేషన్ పడకముందు ఏం చేస్తానంటే నైట్ పడుకునేటప్పుడు అట్లా బోర్ కొట్టినప్పుడు ఈ స్టోరీస్ కింద ఉంటాయి కదండి, పైన ముందు ఒక స్టోరీ, అలాంటి స్టోరీస్ అన్నీ చదివేది అనమాట. అదొక స్టోరీ లాగా అనమాట, టైం పాస్ అయినట్టు ఉండేది. అలా స్టోరీ మనం ఉట్టిగా చదవకుండా పక్కన పాత్రల పేర్లు రాసేసుకోవాలండి, ఎందుకంటే ఈ స్టోరీ కొన్ని రోజులకు మర్చిపోతాం, మళ్ళీ ఆ పాత్రల కోసం మళ్ళీ dsc ముందు చదవాలంటే లెసన్స్ అన్నీ అవ్వదు అనమాట. సో నేను చూడండి, నేను చూపిస్తాను, ట్రై చేస్తాను. ఇది కూడా ఇక్కడ పాత్రలు, ఈ లెసన్ పైన లెసన్లో పాత్రలు ఎవరెవరు ఉన్నారు. తండ్రి గంగన్న, తల్లి నరసమ్మ, కొడుకు నాగన్న, మనడు పనప్ప, ఫ్రెండ్ రైతు ఫ్రెండ్ అనమాట, వెంకట స్వామి అనమాట. ఇక్కడ ఈ లెసన్స్లో ఈ పాత్రలు ఉన్నాయి చూసారా, ఈ పాత్రల దగ్గర నేను రాసేసాను చూసారా, పెన్సిల్తో రాసాను. గంగమ్మ ఒకటి, నరసమ్మ, వెంక, ఇట్లా మనల్ని అడుగుతారు గంగమ్మ ఎవరు, రామప్ప ఎవరు, మన రాసిన మన dscలో కూడా అడిగినట్టున్నారు రామప్ప ఎవరంటే ఫ్రెండ్ అనమాట, నారాయణ, ఆయన నారాయణ, అలా రాసాను, పెన్సిల్తో రాశాను. ఇట్లా నేను అన్ని లెసన్స్కి రాశాను. ఇప్పుడు నాకు ట్రైపాడ్ ఏం లేదు పెట్టి చూపించడానికి, చేత్తో తిప్పాలన్నా ఇబ్బంది అయిపోతుంది. ఇట్లా అలాగే అందులో ఇంపార్టెంట్ లైన్స్ ఇదిగోండి, ఇంపార్టెంట్ లైన్స్ ఎన్ని నెలలు పసుకుందని అడగచ్చు, 6 నెలలు. చూసారు ఏ పొలాలు, పత్తి పొలాలు. ఇట్లా ఇంపార్టెంట్గా అనిపించింది మన స్టోరీ చదువుతున్నప్పుడే ఇట్లా అండర్లైన్ చేసేసుకున్నాం అనుకోండి, ఇది ఈ టైం ఏదైతే టైం పాస్ అయినట్టు ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఏం చదవాలని ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి నేను అప్పుడు నైట్ టైం చదువుకునేదాన్ని, ఏదో స్టోరీస్ లాగా అనమాట.
ఇంకా 6th class, 5th class, 4th అవి థర్డ్ అవి అయితే కొంచెం ఇంకా ఇంట్రెస్టింగ్గా బాగుంటాయి అవి అనమాట. ఇలా అందులో ఇంపార్టెంట్ మీకు ఇది రావచ్చు, ఈ లైన్ అడగొచ్చు, ఒక లైన్ ఇచ్చి ఈ వాక్యం ఎవరు ఎవరితో అన్నారు అట్లా అడగొచ్చు కదండి. సో మనం అండర్లైన్ చేసుకోవాలి. ఇది dsc వరకు గుర్తుండదండి. ఇప్పుడు చదువుతాము 6 నెలల్లో సంవత్సరంకే ఈ గుర్తుండదు ఈ లెసను. అప్పుడు మళ్ళీ చదివి పాత్రల నేమ్స్ రాయాలంటే కష్టం కాబట్టి రాసేసుకోవాలంటే. ఇదిగో నేను ఇక్కడ ఈయన కూడా చదివాను, ఎందుకంటే ఈ పాఠంలో ఈయన ఫోటో ఇచ్చి ఇలాగ లెసన్లో పాత్రే కాకుండా ఇలా కూడా అడగొచ్చు అనేసి. ఇదిగో చరణ్ సింగ్ ఆయన పేరు ఇలా చూడగానే చరణ్ సింగ్ ఆయన గురించి మీకు మొత్తం చదవకలేదు, అండర్లైన్ చేసుకున్నాం కదా రైతు బంధు అనేసి. ఇందులో అసలు ఎన్ని బిట్స్ వచ్చినాయో టెట్కి కానీ dsc కానీ అన్నీ తెలిసే ఇది అయిపోయాంలేండి. ఇంకా నేను ఫెయిల్యూర్స్ చెప్పకూడదు ఇలాంటి విషయాలు. ఏది చెప్పినా కొంచెం సక్సెస్ అయిన వాళ్ళు చెప్తే బాగుంటుంది కానీ ఫెయిల్ అయిన వాళ్ళు చెప్తే బాగోదు, నేను చెప్పట్లేదు. కాకపోతే బోర్ కొట్టకుండా ఇట్లా పాత్రలు చదివేసుకోండి. ఇంగ్లీష్కి అవసరం లేదండి. ఎస్జిటి ఇంగ్లీష్కి లెసన్స్లో పాత్రలు అడగడు, ఈ క్యారెక్టర్స్ అంటారు అవి అడగరు. వాళ్ళు ఈ తెలుగులో మాత్రం ఖచ్చితంగా 2 బిట్స్ వరకు అడిగేస్తారు. టెట్లో అడగరు, dscలో అడుగుతారు. సో మీరు కొంచెం ఒక 4-5 రోజులు రిజల్ట్స్ బాధలు ఇవన్నీ అయ్యే వరకు ఇలాగా మీరు పాత్రలు ఇలా రాసుకోండి, ఇలా రాసుకోండి, ఇలా రాసుకోండి. చిన్న చిన్న లెటర్స్ తేడాతోటి మనల్ని డిఎస్సిలో బోల్తా కొట్టించారండి. ఇదిగో ఇది 3 3 అనుకుండా ఉట్టి ఇలా అడిగేసి ఎలా అడగవచ్చు, అట్లా ఏమో ఉంటాయిలేండి. ఇంకా నేను ఇంకేం చెప్పదలుచుకోలే. ఇదిగోండి ఈ లెసన్ చూసారా, ఇందులో పాత్ర ఇదిగోండి చూసారా, ఇందులో ఈ లెసన్లో ఈ పాత్ర కోటయ్య, ఆయన పేరు ప్రసాద్, వాళ్ళ డాడీ అన్న కోటయ్య. ఇది ఇలా ఎన్ని ఎకరాలు 10. ఇంకా మనం ఈ లాస్ట్ dsc ముందు ఆ వాయి చూసుకుంటే సరిపోద్ది అనమాట. మాకు ఈ స్టోరీస్ అన్నీ ఇప్పుడు ఈ స్టోరీస్ ఈజీగా చదువుకోవచ్చు. ఈ స్టోరీస్ అన్నీ ఏదో టైం ఉంటుంది మనకి. ఒకవేళ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ స్టోరీస్ చదవాలంటే ఏడుపు వచ్చేది, ఏడుపు వచ్చేది అనమాట. ఈ మహాభయం అది. ఇప్పుడు ఏదో కొంచెం వీటిలోంచి జీకే బిట్స్ లాగా కూడా వస్తాయండి, జీకే బిట్స్ కింద వస్తాయి. నేనేం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మనకు అర్హత పోయింది. dsc పోవటంతో అలాంటి కహానీలు ఏం లేవు, ఇంకా అవన్నీ పోయినాయి. అలా చెప్పడానికి నాకు లేదు ఇక. అది అలా ఫ్రమ్ యువకుని కథ అనేసి వృత్తి, ఆయన వృత్తి ఏంటంటే తేనె పట్టు తీయడం, మేలు మెలుపు అనమాట. అతను రాసేసుకుని ఈ స్టోరీ బాగానే ఉంటుంది. ఇందులో మెన్షన్ చేసిన ఆట ఏంటంటే వైకుంఠపాళి అని అండర్లైన్ చేసుకున్నాను. ఇదిగోండి ఇందులో ఇంపార్టెంట్గా ఏమన్నా కొంచెం అడగ అయ్యా ఇంపార్టెంట్ లైన్ రాసేసుకుంటే మీకు బాగుంటుంది అనమాట. అవార్డు ఫ్రెండ్ అనమాట. ఫ్రెండ్ అంటే మా dsc దోస్తు, తెలిసిన దోస్తు అనమాట. అంటే ఇలాగే ఈ టెలిగ్రామ్లోను వాట్సాప్లో పరిచయం అవుతారు కదా, మీరు ఏ డిస్టిక్ అంటే మీరు ఏ డిస్టిక్ అనుకుంటా అలా ఆడపిల్ల పరిచయం అయ్యి పాపము చాలా పేదవాళ్ళం అది ఇది అని చెప్పి ఈ అమ్మాయి అయితే బుక్స్ ఉండి మా దోస్తానికి సర్కిల్ ఎక్కువ, అంటే ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీలో కూడా టీచర్స్, ఈ గవర్నమెంట్ స్కూలు టెక్స్ట్ బుక్స్ ఇలాంటివన్నీ ఆవిడకి రెడీగా దొరికి ఆ అమ్మాయికి షేర్ చేయటము, ఆ అమ్మాయికి బుక్స్ కొనుక్కోలేకపోతే ఆలూరికి దగ్గర అయితే ఒకసారి వచ్చి కొంచెం బాగానే ఫ్రెండ్షిప్ అయి కుదిరి బుక్స్ తీసుకుని వెళ్ళేదంటే ఈ అమ్మాయి బుక్స్. మా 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 ఫ్రెండ్ అయితే బుక్స్ ఏ బుక్ అన్నా కొనేసి అసలు దాని దగ్గర ఉన్న టెస్ట్ సిరీస్ కానీ మెటీరియల్స్ కానీ అబ్బో పెద్ద నేను అంటాను అయిపోయింది కదా dsc దానికి రాలేదులేండి, సతుకులు పడిపోయింది. అలాగే లైబ్రరీ పెట్టేసుకోవని నీ బుక్స్ అన్నీ పెట్టుకొని అంటాను. ఆ బుక్స్ అన్నీ ఆ అమ్మాయి తీసుకునేది అనమాట. తీసుకుని ప్రిపేర్ అయ్యేది. ప్రిపేర్ అయ్యి బాగానే వచ్చినాయండి మార్క్స్, బాగానే వచ్చింది, బాగానే వచ్చినాయి. జాబ్ కూడా ఇప్పుడు మనకి మెరిట్ లిస్ట్ ఎలాగో యూట్యూబుల్లో అంచనా వేసేస్తారు కదా ఆ అమ్మాయికి మార్క్స్ ప్రకారం. ఇంకా డిస్టిక్ అవన్నీ చెప్పదలుచుకోలేదండి, మనం లేనిపోని అసలే నెత్తి మీద ఉంది శని. జాబ్ అయితే వచ్చేలాగా ఉంది. ఈ అమ్మాయిని మా దోస్తు నెంబరు బ్లాక్లో పెట్టేసినట్టు ఉందండి. ఫోన్ చేస్తే కలుస్తలేదంట. ఏంటి కలుస్తలేదు, ఇన్ని రోజులు ఫోన్ చేస్తే రింగ్ ఒక్క సెకండ్ అన్న అవ్వకముందే లిఫ్ట్ చేసేదే. అంటే నేను అన్న డిహె ఇంకేం చేస్తుంది, అమ్మాయికి జాబ్ వచ్చింది కదా అంటే, అవును ఇంకా జాబ్ వచ్చింది కదా ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయదు, నా బుక్స్ అన్నీ వాడుకుంది, ఇంటికి కూడా వచ్చి బుక్స్ కలెక్ట్ చేసుకెళ్ళిపోయింది చాలా చాలా నాళ్ళ క్రితంలేండి ఉంది. ఇప్పుడు ఎక్కడ ఫోన్ లిఫ్ట్ చేస్తే ఇదేమన్నా 5,000 10,000 అడుగుతుంది అనుకున్నదా ఏమి, నన్ను లిఫ్ట్ చేయట్లేదు ఫోన్ అన్న. అలాంటి dsc మనస్తత్వాలు జాబ్ వచ్చాక మన ఫ్రెండ్స్ ఎలా మారిపోతారో అలా మారిపోతారండి. ఎందుకంటే అప్పటి వరకు ఒకటే, ఇప్పుడు మరి అదిగో ఏనుగు చూసారా, ఆయనకి ఇది మెడలో దండ వేస్తుంది అది. ఇంకా అలా వేసేటప్పటికి ఇంకా వాళ్ళకి ఇంక కనిపించరు అనమాట దోస్తులు. ఇది కరెక్ట్గా ఈ వైకుంఠ పని ఇలాగ అయిపోయిందండి DSCలో మన జీవితం కింద పడిపోయింది. కాకపోతే నేను నిరుత్సాహపరచట్లేదండి, పర్వాలేదు. ఒక్కసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు dsc రాసిన తర్వాత కూడా సక్సెస్ వచ్చినా అది సక్సెస్ అనండి. మనకి ఉంది కదా, గవర్నమెంట్ కూడా ఏజ్ అది చేసింది కాబట్టి స్లోగా ప్రిపరేషను 2-2 అవర్స్ చేసుకుని నిమ్మలంగా హడావుడి లేకుండా ఆరోగ్యం చూసుకుంటా ప్రిపేర్ అవ్వండి, కంపల్సరీ వస్తుంది. మనది ఈ ఆల్రెడీ సగం చదివాము మనం, రివిజను అలాంటి లైట్ లైట్గా అయినాయి కదా, అంత కొంత అయినాయి కదా. ఇప్పుడు మనకి ఒక ఇటుక అయితే పేర్చేసాం, ఆ ఇటుక మీద ఇంకో ఇటుకలు పేర్చాలి. కాకపోతే ఈసారి కొంచెం గ్రాండ్ టెస్ట్లు ఎక్కువ రాసుకోండి. గ్రాండ్ టెస్ట్లో టైం మేనేజ్మెంట్ చాలా, అందరికీ తెలుగులు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, ఈ టైం మేనేజ్మెంటే రాలేకపోయింది. ఇచ్చిన క్వశ్చన్ పేపర్ కూడా అలాంటిదే, కానీ మనం చెప్పకూడదు. చెప్పాం కదండి, ఫెయిల్యూర్ షోస్ రీజన్స్ అంట. ఫెయిల్ అయినోడు రీజన్స్ చెప్తాడంట, సక్సెస్ షోస్ రిజల్ట్ అంట. సక్సెస్ అయినోడు అదే టైం అదే క్వశ్చన్ పేపర్ కదండి. అఫ్కోర్స్ ఒక్కొక్క షిఫ్ట్ ఒక్కొక్కటి అనుకోండి, ఇంకా ఆ సామెత చెప్పుకోవడానికి కూడా లేదు. అదనమాట. మనం ఇంకా అలా స్లోగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నా ఛానల్ అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక నిరుద్యోగిని మనం ఎన్నో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాం, నేను కూడానండి ప్రతి ఛానల్ సబ్స్క్రైబ్.
కామెంట్లు చేసేదాన్ని, లైకులు చేసేదాన్ని, అన్నీ చేసేదాన్ని. ఎన్నో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఒక నిరుద్యోగి.